డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ వీళ్ళందరూ సుబ్రహ్మణ్యం స్వామిని చూసి ఎందుకు భయపడతారో మీకు తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. మీరు ఇంతకు ముందెన్నడూ దీని గురించి విని ఉండరు. ఇప్పుడు మనము చెప్పుకోబోయే ఆలయానికి, ఆ ఆలయంలో ఉన్న విగ్రహానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఆ ఆలయం తమిళనాడులో ఉన్న తిరుచెందూరు సుబ్రహ్మణ్యం స్వామి ఆలయం. పదహైదవ శతాబ్దంలో పోర్చుగీస్ నాయకుడు అయిన వాస్కోడిగామా కేరళలోని కలికట్టులో అడుగు పెట్టినప్పటి నుండి వ్యాపారం పేరుతో యూరోపియన్ దేశస్థులు అందరూ మన భారతదేశానికి వస్తూ వెళుతూ ఉండేవారు. అలా వారిలో వారే పోటీ పడుతూ వ్యాపార రంగంలో వారి శక్తిని పెంచుకుంటూ నెమ్మదిగా ఇక్కడ ఉండే మన భూములను పోర్చుగీస్, డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ వాళ్ళు ఆక్రమించుకుంటూ వచ్చారు. పదహారు వందల నలభై ఆరు, పదహారు వందల నలభై ఎనిమిది ఈ మధ్య కాలంలో వ్యాపార రంగంలో పై చెయ్యి కోసం బ్రిటిష్, డచ్ మరియు పోర్చుగీస్ వాళ్ళు ఈ తిరుచెందూరు ప్రాంతంలో యుద్ధాలు చేసుకునేవారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు, గన్స్ తో మన భారతీయులు కూడా ఎంతో మంది చనిపోయేవాళ్ళు. చివరికి డచ్ వాళ్ళు ఆధిక్యతని ప్రదర్శించి తిరుచెందూర్ ఆలయాన్ని ఆక్రమించుకున్నారు. ఆ ఆలయంలో డచ్ సైనికులు అందరూ దాక్కుని గోపురాల మీద ఫిరంగులను ఉంచి వాటిని పేలుస్తూ రక్తపాతం చేస్తూ వారి నివాస స్థలంగా చేసుకున్నారు. ఆ ఆలయంలోనే బాల రూపంలో ఉన్న Subramanya Swami వారు శిలారూపంలో ఈ ఘోరం అంతా చూస్తూ ఉండేవారు. ఆయనకి పూజలు అందడం లేదు, ప్రసాదాలు పెట్టేవాళ్ళు లేరు. తమిళనాడులో ఉండే భక్తులు ఆయన దర్శనం చేసుకోలేక ఆలయం ముందరే ఏడుస్తూ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆలయం లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్న భారతీయులని డచ్ వాళ్ళు దారుణంగా కొట్టి చంపేసేవాళ్ళు. అక్కడున్న వాళ్ళు అందరూ బాధతో ఏమి చేయాలో తెలియక దగ్గరలో ఉన్న నాయకరాజు దగ్గరికి వెళతారు. ఆ నాయకరాజు దగ్గరికి వెళ్లి వాళ్ళ బాధలను చెప్పుకొని సహాయం చేయమని వేడుకుంటారు. అప్పుడు రాజు డచ్ వాళ్ళని సంప్రదించి ఇక్కడ నుండి వెళ్లిపోండి, లేదంటే మా సైనికులతో దండయాత్ర చేస్తాము అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు డచ్ వాళ్ళు అందరూ అక్కడ నుండి వెళ్లిపోవాలి అని నిర్ణయించుకుంటారు. ఎలాగో ఇక్కడ నుంచి వెళ్లిపోతున్నాం కదా, ఇక్కడున్న ఈ సుబ్రహ్మణ్యం స్వామి బంగారు విగ్రహాన్ని తీసుకుని వెళ్లిపోదాం అని తీసుకుని వెళుతుండగా భక్తులు అందరూ ఆ విగ్రహాన్ని చుట్టుముట్టి గట్టిగా హత్తుకొని డచ్ వాళ్ళని కదలనివ్వకుండా చుట్టుముట్టేస్తారు. అప్పుడు డచ్ వాళ్ళు ఎంతో మందిని భారతీయులను కొట్టి చంపేశారు. చివరికి సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాన్ని తీసుకుని వెళ్లిపోతారు. డచ్ వాళ్ళ బలగంతో సముద్ర ప్రయాణం చేస్తూ విగ్రహాన్ని కూడా ఆ పడవలో పెట్టుకుని వెళుతూ ఉంటారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న సముద్రం ఉన్న పలంగా ఎక్కడి నుండి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ సునామీ పడవ పైన విరుచుకుపడింది. అస్సలు ఈ సునామీ ఎలా వచ్చింది, ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉంది కదా అని డచ్ వాళ్ళు ఆశ్చర్యపోయి బెదిరిపోయి పరుగులు పెడుతున్నారు. అప్పుడు ఒక సైనికుడు ఇలా అంటాడు, సార్, మనం అనవసరంగా ఈ Murugan విగ్రహాన్ని తీసుకుని వచ్చాము. ఇప్పుడు ఈ మురుగన్కి కోపం వచ్చినట్లు ఉంది. ఇప్పుడు మనం బ్రతకాలి అంటే ఈ విగ్రహాన్ని ఇప్పుడే ఇక్కడే పడేసి వెళ్లిపోదాం అని చెబుతాడు. అప్పటికే సునామీతో చాలా మంది మునిగిపోయి ఉంటారు. ఇక చేసేది ఏమీ లేక ఆ సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాన్ని అక్కడే పడేసి నమస్కరించి మమ్మల్ని క్షమించండి స్వామి అని వేడుకుంటారు. విగ్రహం నిగనిగలాడుతూ నెమ్మదిగా సముద్రం అడుగు భాగానికి చేరుకుంటుంది. ఆ తరువాత వడమాలియప్ప పిల్లై అనే ఆయనకి కుమారస్వామి వారు కలలోకి వచ్చి ఇలా అంటాడు, అయ్యా వడమాలియప్ప, నేను ఇక్కడ సముద్రంలో ఒంటరిగా ఉన్నాను, నీకోసమే ఎదురు చూస్తున్నాను, లేవు, లేచి నా దగ్గరికి రా అని అంటాడు. వెంటనే నిద్ర నుండి లేచి ఇప్పుడు ఈ సముద్రము నుండి ఈ విగ్రహాన్ని ఎలా వెతికి బయటకు తీయాలి అని ఆలోచనలో పడతాడు. కానీ తన ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు. Murugan ఆశీర్వాదంతో అలా చాలా రోజులు విగ్రహం కోసం సముద్రంలో వెతుకుతూ ఉంటాడు. మొత్తానికి ఎక్కడైతే సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాన్ని పడేశారో అక్కడికి వస్తాడు. ఎక్కడో అడుగు భాగంలో ఉన్న విగ్రహం పైనుండి పడుతున్న సూర్యకిరణాలకి తలతల మెరుస్తూ ఆయనకి కనబడుతుంది. అప్పుడు వెంటనే ఆయన ఒక్కసారిగా ఊపిరిని గట్టిగా బిగబట్టి సముద్రంలోకి దూకి ఆ విగ్రహాన్ని ఒక చేతితో పట్టుకున్నాడు. అంతే, ఆ విగ్రహం దాని అంతటా అదే నేను కూడా వస్తున్నా అన్నట్లుగా సునాయాసంగా పైకి వస్తుంది. ఈ సంఘటన పదహారు వందల యాభై మూడులో జరిగింది. ఈ విషయం కల్పితం కాదు. ఈ విషయం గురించి ఆలయం లోపల కూడా రాసి పెట్టారు. ఆ తరువాత పిల్లై సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాన్ని తీసుకొని తిరుచెందూరు ఆలయం లోపలికి తీసుకొని వచ్చారు. ప్రజలందరూ ఆనందంతో స్వాగతం పలికి వెంటనే పూజలు మొదలు పెడతారు. అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామి వారికి నిత్యం పూజలు జరుగుతూనే ఉన్నాయి. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల నాలుగవ సంవత్సరం తమిళనాడుని సునామీ ముంచేసింది. ఆ రోజు ఎనిమిది వేల మంది కంటే ఎక్కువ మంది చనిపోయారు అని చెబుతారు. ఆ సునామీ వల్ల ఎన్నో హౌసెస్, బిల్డింగ్స్, బ్రిడ్జెస్ కూలిపోయాయి. కానీ ఆ సముద్రానికి ఆనుకునే ఉన్న ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఆలయం లోపల ఉన్న ఒక్కరు కూడా చనిపోలేదు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇదంతా ఆ సుబ్రహ్మణ్యం స్వామి మహిమ. మీరేమంటారు? ఈ ఆలయానికి మీరు వెళ్ళారా? కామెంట్ చేసి చెప్పండి. సుబ్రహ్మణ్యం స్వామి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే చెప్పండి, ఇంకా వీడియోస్ చేస్తాం. జై Murugan.